నువ్వు జీవానికి వెళ్ళాలి అనుకుంటే, పరలోకానికి వెళ్ళాలి అనుకుంటే, ఈ లోకంలో నువ్వు ప్రయాణించే విధానం ఎలా ఉంటుందో తెలుసా? ఇరుకు మార్గంలో ప్రయాణించినట్లుగానే ఉంటుంది. అంటే చాలా కష్టంగా ఉంటుంది నీ జీవిత ప్రయాణం. అందుకనే క్రైస్తవులు అవ్వడానికి కూడా చాలామంది ఇష్టపడట్లేదు. చాలామంది యవనస్తులు చర్చిలకు రాకపోవడానికి, సంఘంలోకి రాకపోవడానికి, దేవుని మాటలు వినకపోవడానికి కారణం ఏంటి అని అంటే, ఆ చర్చికి వెళ్తే చాలా కండిషన్స్ ఉంటాయి, చాలా ఆజ్ఞలు పాటించాల్సి ఉంటుంది. మనం చేయాల్సిన ఎంజాయ్ చర్చికి వెళ్తే చేయలేం, అంతేనా? అందుకనే నేడు ఎంతోమంది యవనస్తులు చర్చిలు మానేస్తున్నారు. ఆల్రెడీ క్రైస్తవులుగా తల్లిదండ్రులు ఉన్నా కూడా వాళ్ళ పిల్లలు చర్చిలకు రాకుండా జులాయిగా బయట తిరుగుతుంటారు. ఎందుకు? చర్చికి వెళ్తే ఆజ్ఞలు ఉంటాయి, మా ఎంజాయ్మెంట్ని ఆపే మాటలు ఉంటాయి. మేము లోకంలో విశాల మార్గంలో ప్రయాణం చేస్తున్నాం, అక్కడ ఎక్కడ మాకు ఆజ్ఞలు తగలవు. చర్చికి వెళ్తేనే మాకు ఆజ్ఞలు తగులుతాయి, కాబట్టి మేము చర్చికి రాము అంటున్నారు. చూడండి, నిజమే, చర్చికి వెళ్తేనే, క్రైస్తవులు అయితేనే ఆజ్ఞలు వస్తాయి చాలా. ఎందుకనంటే లోకంలో ఉన్నట్లుగా నువ్వు చర్చిలోకి వచ్చి ఉంటే కుదరదు, ఇక్కడ దేవుడు ఒప్పుకోడు, దేవుని ఆజ్ఞలు ఒప్పుకోవు. దేవుని మాట మీద నిలబడిందే సంఘం, క్రైస్తవ్యం. ఆ దేవుని మాటలతో నడిచే సంఘంలో దేవుని మాటల ప్రకారంగా ఉండాలనుకున్న వాళ్ళే ఉంటారు, దేవుని మాటల ప్రకారంగా నడవాలనుకున్న వాళ్ళు మాత్రమే ఉంటారు ఇక్కడ. అంటే దేవుని దగ్గరకు నువ్వు వస్తున్నప్పుడు లోకంలో ఉన్న నీ ఆనందాలు, లోకంలో ఆనందాలుగా కనబడేవి, ఎంజాయ్మెంట్లుగా కనబడేవి, వాటన్నిటిని నువ్వేం చేయాలి? విడిచిపెట్టాలి. తాగుబోతులకు కూడా ఫ్రెండ్స్ ఉంటారు, తాగుబోతు ఫ్రెండ్స్, తిరుగుబోతు ఫ్రెండ్స్, ఇలాంటి వాళ్ళు ఉంటారు. అంటే వీళ్ళు కేవలం తాగటానికే వస్తారు, తిరగటానికే ఉంటారు, ఇలాంటి వాటికే ఉంటారు. ఇప్పుడు నువ్వు తాగుడు బంద్ చేస్తే, తిరుగుడు బంద్ చేస్తే, వాటితో పాటు నీ స్నేహితులను కూడా నువ్వు విడిచిపెట్టాల్సి ఉంటుంది. విడిచిపెట్టినప్పుడు అవతల నుంచి నీ ఫ్రెండ్స్ ఏమంటారు? వాళ్ళు ఊరుకుంటారా? ఆలోచించండి. కాబట్టి వాళ్ళందరూ మనల్ని వేరు చేసి మాట్లాడుతున్నప్పుడు ఆ మాటలు తట్టుకోవాలి. చూసారా, ఇన్ని సంవత్సరాలు కలిసి ఉన్న మనల్ని వదిలేశాడు, ఇన్ని సంవత్సరాలు కలిసి ఉన్న మనల్ని పక్కన పెట్టేశాడు అన్నప్పుడు ఆ మాటలను తట్టుకోవాలి. ఆ మాటలు వింటున్నప్పుడు కష్టంగా అనిపిస్తుంది, ఎందుకంటే అది ఇరుకు మార్గం. ఇరుకు మార్గంలోకి నువ్వు రావాలంటే అన్ని సంచులు పట్టుకొని ఇరుకు మార్గంలో వస్తానంటే కుదురుతుందా? ఇరుకు మార్గంలో వెళ్ళేటప్పుడు ఎలా వెళ్ళాలి?
రెండు పెద్ద బ్యాగులు లగేజ్ పట్టుకొని ఆ లగేజ్ అంతా లాక్కుంటూ వెళ్ళటం కుదురుతుంది ఇరుకు మార్గంలో? కుదరదు. ఇరుకు మార్గంలో నువ్వు వెళ్ళేటప్పుడు అన్నీ విడిచిపెట్టాలి. లోకంలో ఉన్న ఆనందాలనే లగేజ్ విడిచిపెట్టాలి, లోకంలో ఎంజాయ్మెంట్ అనే లగేజ్ విడిచిపెట్టాలి, పాపం అనే లగేజ్ విడిచిపెట్టాలి. అలా అన్నీ విడిచిపెడితేనే నువ్వు ఇరుకు మార్గంలో ప్రశాంతంగా ప్రయాణం చేయగలుగుతావు. అన్నీ పట్టుకొని నేను వెళ్ళాలి అని అంటే ఇరుకు మార్గంలో నువ్వు ప్రయాణం చేయలేవు. పాపం అనే లగేజ్ ఉండాలి, ఎంజాయ్మెంట్ అనే లగేజ్ ఉండాలి, లోకం అనే లగేజ్ ఉండాలి, ఆ శరీరాశ, నేత్రాశ, జీవపడంబం అనే లగేజులు నాకు ఉండాలి అని అంటే అవన్నీ తీసుకెళ్ళగలిగే ఒక మార్గం ఉంది. ఏంటది? విశాలమైన మార్గం. ఆ మార్గంలోకి వెళితే నువ్వు ఎంత లగేజ్ అయినా తీసుకెళ్ళొచ్చు. ప్రభు ఏం చెబుతున్నాడు అనంటే, ఇరుకు మార్గంలో ప్రవేశించాలనుకున్నవాడు లోకాన్ని విడిచిపెట్టాలి, లోకంలో ఉన్న వాటిని విడిచిపెట్టాలి. అదేవిధంగా ఇరుకు మార్గంలో ప్రయాణిస్తున్నప్పుడు నీకు విసుగు కూడా వస్తుంది. ఎంత దూరం ప్రయాణం చేస్తాం అతి కష్టం మీద. ఇరుకు మార్గంలో ఇరుకిరుకుగా ఉందనుకోండి, ఎంత దూరం ప్రయాణం చేస్తావు? ఎంత దూరం వెళ్తాం? ఎంతసేపు ఓపిక పడతాం? ఎంతవరకు ఓర్చుకుంటాం చెప్పండి? మన ఓపిక ఎంత? ఒక మనిషి మనల్ని కలుస్తానని చెప్పి ఒక 10 నిమిషాలు లేటుగా వచ్చాడు అనుకోండి, మన ఓపిక అయిపోద్ది. 10 నిమిషాలు లేటుకే మన ఓపిక అయిపోద్ది. అరగంట లేట్ చేస్తే, గంట లేట్ చేస్తే, ఇరుకు మార్గంలో మనం ప్రయాణం చేస్తున్నప్పుడు నీ జీవితం మొత్తం అలాగే ప్రయాణం చేయాలి. నీ జీవితం మొత్తం అలాగే వెళ్ళాలి. ఎంతమంది తట్టుకుంటారు? ఆలోచించండి. ఎంత ఇరుకుగా ఉంటుందంటే ఆ మార్గం. దేవుని నమ్మిన తర్వాత దేవుని ఆజ్ఞలు పట్టుకుని మనం ప్రయాణం చేస్తున్నప్పుడు ఎన్నో మాటలు, ఎన్నో నిందలు, ఎన్నో అవమానాలు, మనల్ని తిడుతుంటారు, కొడుతుంటారు, హింసిస్తుంటారు, మన మీద నిందలు వేస్తుంటారు, ఇవన్నీ చేస్తారు. ఏ చెడ్డ పని చేస్తున్నామా? ఏ చెడ్డ పని చేయకపోయినా కూడా నిందలనేవి, అవమానాలనేవి, శ్రమలనేవి వస్తాయి ఇరుకు మార్గంలో ఉంటే. నువ్వు తాగుబోతుగా ఉన్నా, తిరుగుబోతుగా ఉన్నా, సమాజానికి పనికిరానివాడుగా ఉన్నా కూడా ఎవ్వడూ ఒక మాట అండు. అది విశాలమైన మార్గం అంటే. విశాలమైన మార్గానికి విశాలమైన హృదయం ఉంటుంది తెలుసా? విశాలమైన మార్గానికి విశాలమైన హృదయం ఉంది. అందుకే ఆ విశాలమైన మార్గంలో నువ్వు పోయేటప్పుడు నువ్వు తాగినా కూడా ఎవడు నిన్నేమి అనడు. అందరూ తాగట్లేదా, వీడు ఒక్కడే తాగుతున్నాడా అని కవర్ చేస్తారు కూడా మనల్ని.
ఎక్కడైనా పాపం చేసి దొరికిపోయామనుకోండి, లోకంలో ఎవడు చేయట్లేదా అని నిన్ను కవర్ చేస్తారు. నువ్వు తాగినా కవర్ చేస్తారు, తిరిగినా కవర్ చేస్తారు. నువ్వు ఎలాంటి చెడ్డ కార్యక్రమం చేసినా కూడా విశాలమైన మార్గం నిన్ను కవర్ చేస్తుంది. ఏం కాదు, ఏం కాదు, ఎవరూ చేయని తప్పేమని చేశాడా అని వెనకేసుకొస్తుంటారు. అది విశాలమైన మార్గానికి ఉన్న విశాల హృదయం. ప్రభు దగ్గరకు వచ్చారనుకోండి, కష్టంగా ఉంటుంది. ప్రభు ఆజ్ఞలు పెడతాడు, ఇరుకు మార్గం ఆజ్ఞలు ఇస్తాడు. నువ్వు తప్పు చేస్తున్నావా మానే అంటాడు. తప్పు చేస్తున్నావు మానే అంటాడు. ఇరుకు ద్వారమున ప్రవేశించుడి అన్నాడు. ఇరుకు ద్వారమున ప్రవేశించుడి అంటే మీరు వెళ్ళాలి అనుకుంటే ముందే మీరు ఫిక్స్ అవ్వాలి, నేను ఇరుకు మార్గం గుండా వెళ్ళాల్సి ఉంటుంది. కాంప్రమైజ్ అవ్వటానికి ఉండదు. ఇరుకు మార్గంలో ప్రయాణం చేసేటప్పుడు వెళ్తే ముందుకెళ్ళాలి, లేకపోతే వెనక్కి రావాలి, వేరే ఆప్షన్ ఉండదు. క్రైస్తవునిగా మారటం అనేది ఈ లోకంలో మనకు కష్టం అనిపించినా ఒకనాడు మన కష్టాలన్నీ మర్చిపోయే రోజు వస్తుంది. ఆ రోజు కోసం ఎదురు చూస్తూ ఎదురు చూస్తూ మనం సాగిపోవాలి. ఎందుకంటే మాటిచ్చిన వాడు మామూలు వ్యక్తి కాదు, మామూలు వ్యక్తి కాదు. ఇరుకు మార్గంలో ప్రవేశించండి, నేను చూసుకుంటానన్నాడు. ఆయన మాటను బట్టి మనం ముందుకెళ్ళాలి. నేనే మార్గమును సత్యమును జీవమునై ఉన్నాను, నా ద్వారా తప్ప ఎవడును తండ్రి యొద్దకు రాడు. ఎంత మంచి వాగ్దానం ఇచ్చినా ఆయన వైపు చూస్తూ మనం ముందుకు సాగిపోవాలి. అయ్యో క్రైస్తవ్యంలోకి వస్తేనే ఇన్ని కష్టాలు వస్తున్నాయి అని వచ్చిన తర్వాత నువ్వు ఫీల్ అవ్వటం కాదు. ఆయన ముందే చెప్పాడు, క్రైస్తవ్యం అంటేనే ఇరుకు మార్గం. లోకమంతా ఒకవైపు ఉంటే నువ్వు ఒక్కడవే ఒకవైపు ఉండాల్సి వస్తుంది. అంటే నిన్ను లోకం నుంచి వేరు చేస్తుంది అనేది కాదు. లోకంలో పాపముంటే, చెడుంటే, తప్పులుంటే వాటి నుంచి నువ్వు వేరవ్వాలి అని. అంతే తప్ప మన కుటుంబం నుంచి వేరవ్వటం, మన బంధువుల నుంచి వేరవ్వటం అది కాదు. లోకంలో దేవునికి నచ్చని కార్యక్రమాలు ఉంటాయి, పాపపు కార్యక్రమాలు ఉంటాయి. వాటి నుంచి నువ్వు వేరవ్వాలి. నువ్వు వేరవ్వటం అంటే ఇరుకు మార్గం అది. వాటన్నిటిని విడవాలంటే అంత కష్టంగా ఉంటుంది. అదే ఇరుకు మార్గం. సులువైన మార్గాన్ని మనం ఈ లోకంలో ఎంచుకుంటే తర్వాత మనం కష్టాలు పడాల్సి ఉంటుంది. ఈ లోకంలో కష్టపడైనా సరే నీతిగానే ఉండాలి అనుకుంటే నిజమైన క్రైస్తవుడుగా ఉంటాం. ఈ లోకాన్ని దాటిన తర్వాత మన స్థితి మారిపోద్ది. మనం ఇరుకు మార్గంలో ప్రయాణిస్తూ ప్రయాణిస్తూ ఈ లోకాన్ని దాటిన తర్వాత ఒక విశాలమైన లోకాన్ని చూస్తాం. కాబట్టి ప్రియమైన దేవుని వారలారా, క్రైస్తవులమైన మనం, క్రైస్తవులుగా ఉంటున్న మనం ఇరుకు మార్గంలో ప్రయాణం చేయడానికి ఇష్టపడాలి. కష్టాల గుండా ప్రయాణం చేయడానికి ఇష్టపడాలి. ఎన్ని కష్టాలు వచ్చినా పాపాన్ని మనం ఎంకరేజ్ చేయకుండా, పాపం జరగకుండా దేవుని ఆలోచనలను సమాజంలోనికి తీసుకెళ్తూ దేవుని ఆలోచనలను మన జీవితంలో నింపుకునే విధంగా మనం ఉండాలి. ఇరుకు మార్గంలోనే ప్రయాణించడానికి ఇష్టపడాలి. ఏ రోజైతే మన జీవితంలో సుఖం వస్తుందో ఆటోమేటిక్గా దేవుని మర్చిపోయే స్థితి వచ్చేస్తుంది. కష్టాలు వస్తేనే మోకరించి ప్రార్థన చేస్తాం. కష్టాలు వస్తేనే మోకరించి ప్రార్థన చేస్తాం. అప్పుడు మనం ఏం కోరుకోవాలి తెలుసా? అయ్యా నాకు ఈ కష్టాలు డైలీ ఉండాలి అని కోరుకోవాలి. అప్పుడే మనం మోకరించి ప్రార్థన చేస్తాం. కానీ మనం ఏం కోరుకుంటాం? అయ్యా ఈ శోధనలు తీసేయి అని ప్రార్థన చేస్తాం. శోధన తీసేయి అని ప్రార్థన చేయకూడదు. శోధన సహించడానికి నాకు శక్తి నువ్వు అని ప్రార్థన చేయాలి. అది కరెక్ట్ ప్రార్థన. సాతాను శోధన మొత్తం తీసేయి, ఆ బంధకాలు ఏమైనా ఉంటే తెంచేయి అని మనం ప్రార్థన చేయకూడదు. సహించే శక్తి నువ్వు, ఓర్చుకునే శక్తి నువ్వు, నిలబడి గెలిచే శక్తి నువ్వు అని ప్రార్థన చేయాలి. యాకోబు గారు ఏమంటారు? అపవాదిని ఎదిరించుడి, అపవాదిని ఎదిరించండి అన్నాడు. దేవునికి లోబడండి, అపవాదిని ఎదిరించండి, అప్పుడు వాడు మీ యొద్ద నుండి పారిపోవును అన్నాడు. సాతాను మన యొద్ద నుండి పారిపోవాలి. మనం వాణ్ణి చూసి భయపడి పారిపోకూడదు. సాతానే మనకు భయపడి పారిపోవాలి. సాతాను మనకు భయపడి పారిపోవాలి అని అంటే, పారిపోవాలంటే దేవునికి లోబడి ఉండాలి. దేవునికి లోబడి ఉండుడి, అపవాదిని ఎదిరించండి. దేవునికి లోబడి ఉండటం అంటే అంత సులభం కాదు. చాలా ఇరుకు, చాలా ఇరుకు మార్గం అది. మనం అలా నిజంగా ఉంటే అపవాది మనల్ని చూసి భయపడతాడు. మనం ఎదిరించిన వారం అవుతాం. వాడు మన యొద్ద నుండి పారిపోవాలి. కాబట్టి కష్టాలనేవి మనం పొందబోయే లోకానికి ఒక మెట్లుగా మనం ఈ లోకంలో స్వీకరించాలి. ఇవి మెట్లు. కష్టాలు, శ్రమలు, ఇబ్బందులు అనే మెట్లు ఎక్కుకుంటూ ఎక్కుకుంటూ మనం పరలోకానికి చేరాలి.